సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో మీరు రాసి పెట్టుకోండి, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా, చివరి ఓసీ ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఖచ్చితంగా ఇది బీసీల రాజ్యమే, బీసీల కోసమే రాజ్యం ఉంటది. ఇది బీసీ ముఖ్యమంత్రులకి పక్కకున్నటువంటి కర్ణాటక, పక్కకున్న కర్ణాటక కాడ ఎంతమంది ఓసీ ఎమ్మెల్యేలు ఉన్నారు? ఓకేనా? మా రాములన్న చెప్పాలి, ఎంతమంది ఉన్నారన్న? పక్కకున్నటువంటి తమిళనాడులో ఓసీ ఎమ్మెల్యేలు నలుగురే. ఆడ వాళ్ళకి టికెట్ ఇచ్చినోడే లేడు, ఏ ఎస్సీసీ లేకపోతే లేకపోయాడు. మొత్తం బీసీలే నిండిపోయి ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీలు. ఇగో ఈ పరిస్థితి వస్తుంది, ఇక్కడ ఈ పరిస్థితి వస్తుంది. ఇవాళ మహిళా బిల్లు విషయంలో సోదరి మన చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మహిళలకు సంబంధించి 33% రిజర్వేషన్ తీసుకొస్తే అందులో బీసీ మహిళకు హక్కు లేదు కదా, బీసీ మహిళలకు హక్కు లేవు. మరి బీసీ మహిళ సంగతి ఏంది? రేపు పొద్దుగాల 33% వస్తే ఎవరు వస్తారు మళ్ళా? సునీత వెంకటరామిరెడ్డి, సుజాత నర్సిరెడ్డి, ఇయే కదా వచ్చేటి అన్ని, ఇలాంటి పేర్లే కదా వచ్చేటి. మరి మన బీసీ మహిళలేవి? మన బీసీ మహిళలకు రేపు పొద్దుగాల మన మహిళలు వాళ్ళు మహిళలే కాకుండా పోతారు అన్నట్టు రేపటి ఎన్నికల్లో. అందుకోసమే మన వాటా ఏందో తేలాల్సిందే, మన సోదరి మనల వాటా తేలాల్సిందే. రేపు పొద్దుగాల 33% రిజర్వేషన్ బీసీ మహిళలకు కూడా అందులో వాటా ఉండాలి. ఆ వాటా ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం ఈ రాజకీయ పార్టీలకు ఉన్నాయా? ఉండయి, ఇయ్యరు. ఎందుకంటే 1952 నుంచి ఈ రోజు వరకు మనం మాట్లాడుకుంటే ఎంతమంది బీసీ మహిళలు అసెంబ్లీలో కూర్చురు తెలుసా? 5గురే. 1952 నుంచి 2023 వరకు ఇప్పటి వరకు అసెంబ్లీకి పోయిన బీసీ మహిళా ఎమ్మెల్యేల సంఖ్య 5, 5గురే. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు మహిళల పేర్లు చెప్పురి. ఒక్కతి సోదరిమణి కొండా సురేఖ. అదే అసెంబ్లీలో పర్ణికారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, లక్ష్మారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఆ తర్వాత పాలకుర్తి ఆ బుజ్జి పేరు జాన్ యశస్విని రెడ్డి. వీళ్ళ మహిళలేమో ముందుంటున్నారు, మరి మన మహిళలు ఎందుకు పోతలేరు?
మన మహిళలకు అవకాశాలు రాకుండా కేవలం ఐదు సార్లు పోయిరు. ఇప్పటికి ఐదుగురే మహిళలు ఇప్పటి వరకు పోయినటువంటి వాళ్ళు. మరి దీనికోసం బీసీలో ఉన్నటువంటి మహిళా సోదరులారా, మహిళా సోదరిమణులారా, మీకోసం మేమంతా పోరాటం చేయాలి, మీకోసం మేమంతా గలమెత్తాలి. ఎందుకంటే రాబోతున్నటువంటి 33% రిజర్వేషన్లో మీ వాటా లేదు, మీ వాటా కోసం మేము మాట్లాడాలి. మా మహిళా సోదరిమణులను అసెంబ్లీకి తీసుకుపోవాలంటే ఖచ్చితంగా ఈ 33%లో మహిళా సోదరిమణులు బయటికి రావాలి.